మూడు వందల పదిహేడు మెగావాట్లు పోతుంది. అంటే మన డిమాండ్ తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు లేకుంటే
ఆన్ చేయలేదా?
అదే అదే.
ఆన్ చేయలేదా మీరు?
చంద్రశేఖర్, చంద్రశేఖర్.
కట్.
ఉంది. అన్ని రకాలుగా బ్యాంక్ అంటే అన్ని రకాలుగా డిపాజిట్ల పరంగా, అడ్వాన్సుల పరంగా, మొండి బకాయిల రీకవరీ పరంగా, ఏ విధంగా చూసినా కూడా ఇంటర్నల్ కంట్రోల్ పరంగా.
మా branch senior manager Shri N V Sivareddy sir గారు, మా బ్యాంక్ సిబ్బంది, ఎస్ఆర్కే స్టాఫ్, ఖాతాదారులు అందరికీ గుడ్ ఈవినింగ్. సార్తో నాకు రెండున్నర సంవత్సరాలుగా పరిచయం ఉంది. ఈ స- ఈ బ్రాంచ్కి నేను, ఇంకో ఆఫీసర్ దినే- దినేష్ సారు, మన చీఫ్ మేనేజర్ సార్, ముగ్గురం ఒకే ఒకేసారి రావడం జరిగింది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏప్రిల్లో. అప్పటి నుంచి రెండు మే నేను సార్తో మాట్లాడిన సంభాషణలను బట్టి ఆ, వివిధ స- ఎన్నోసార్లు సార్తో మాట్లాడడం జరిగింది. వాటిని అన్నింటినీ నిన్న రాత్రి కొంచెం నెమరేసుకుంటే.
వేదిక మీద ఆర్ఎం గారు, అది ఏమని సంబంధం నాకు అర్థం కాలేదు. తమ్ముడనానా, సోదరుడనా, కొలీగ్ అనా అని చెప్పేసి. ఎందుకంటే మా ఇద్దరి బంధము అందరికంటే అతీతమైంది. ఒక ఆత్మీయుడు శ్రీ రమేష్ కుమార్ గారికి మరియు మన సోదరుడు గారికి అందరికీ మీ ఖాతా.
ఆఫీసర్ అసోసియే ఈ ఈ ఈరోజు మనం ఇక్కడ సార్ రిటైర్మెంట్ సందర్భంగా మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మన ఆఫీసర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారు శ్రీ జగదీష్ రెడ్డి గారు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. హెడ్ ఆఫీస్లో చిన్న మీటింగ్ ఉండడం వల్ల ఆయన ఈ- ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. ఆయన తరపున ఆయన పర్సనల్గా మెసేజ్ పాస్ చేశారు, సార్ మీకు విష్ హ్యాపీ రిటైర్మెంట్ చెప్పమని. సో సార్ కూడా రా మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. సార్ సార్ పర్సనల్గా విష్ చేయమని చెప్పారు మీకు. సో అట్లాగే మన మిత్రులు మాట్లాడినట్టు.
తర్వాత ఫోన్లో మాట్లాడిందే కానీ తిరిగి దర్శనం లేదు. తర్వాత ఎప్పుడైతే మన ప్రొద్దుటూరుకి వచ్చాడో అప్పటికి ఆ బ్యాంక్ నుంచి ఈ బ్యాంకుకి వచ్చానంటే నాకు గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఇద్దరం క్లర్క్గా చేయడం, స్కేల్ త్రీ ఆఫీసర్గా చీఫ్ మేనేజర్గా అంటే నాకు ఎక్కడ లేని సంతోషం కలిగింది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. సెవెంటీన్ ఇయర్స్ చేసిన తర్వాత టూ ఇయర్స్ సర్వేర్ ల్యాండ్ రికార్డ్స్లో సర్వేర్గా వర్క్ చేశాను. అది నచ్చక ఎయిటీ ఫోర్లో మన గ్రామీణ బ్యాంకులో క్లర్క్గా జాయిన్ అయ్యాను. నా first appointment Porumamilla, second Kalasapadu, then Rajupadu, Proddatur. So ఈ ఏరియాలోనే నా సర్వీసు పదిహేడేళ్ళు చేశాను. హెడ్ ఆఫీసులో ఎవరికైనా తెలుసు, మిలిటరీ మ్యాన్ ప్రసాదరావు అంటే ఇది.
Why? Because any person, any employee Once in an organization, he must be invitable for retirement. Mister Ramesh, a, a good friend, he has been maintaining good relation to me. Finally, I says that is a man of smile and humor, modest like a gold.
ఆయన అన్ని విషయాల్లో కూడా క్షుణ్ణంగా అవగాహన ఉంది ఆయనకు. కావున రమేష్ గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇంకొక విషయం ఏమంటే, ఆయన ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చినాక IT department తిరిగిన బ్యాంకు కంప్యూటరైజ్ అయినాక ఆయన సేవలు మాత్రం ఈ బ్యాంకులో అటు ఆర్డీపీలో కానీ ఏపీపీలో కానీ ఆయన సేవలు విస్తృతంగా ఉపయోగపడినాయి. ఆయన IT డిపార్ట్మెంట్లో ఒక విధంగా చెప్పాలంటే రెయిన్బోలు పనిచేశారు. చాలా రోజులు నేను కూడా పర్సనల్గా చూశాను. రాత్రిపూట ఆ కంప్యూటరైజేషన్ వర్క్ అనేది ఆ సాఫ్ట్వేర్ను వాళ్ళకు తయారు చేయని వస్తారు బ్రాంచెస్.
ఏ ఉన్నా కానీ సమస్యలు చెప్పి మా సమస్యలు పరిష్కరిస్తున్నాడు. ఇంకా సార్ గారు AVOPA సంస్థ తరఫున చేసే సేవా కార్యక్రమాలకు ఎప్పుడు వచ్చి సార్ మేము AVOPA తరఫున ఫలాని కార్యక్రమం చేస్తున్నామంటే ఇంకా రెండవ మాట అడగాల్సిన పనిలే, ఎంటమ్మడే మీరు అడిగినది తీసుకొని నేను ఇచ్చేవాడు. అంతటి ఉదార స్వభావం కలిగినటువంటి వాడు మా సారు గారు. ఇంతటి మహోన్నతమైనటువంటి గుణం గల రమేష్ కుమార్ గారు ఈరోజు పదవీ విరమణ చెందుతున్నారంటే మాకు కూడా చాలా బాధగా ఉంది. మన సారు ఇక్కడ ఉండి మనతో బాగా లౌక్యంగా ఉంటూ పదవీ విరమణ చెంది ఇక్కడే ఉంటే చాలా బాగుండును, ఆనందంగా ఉంటుందని అనుకున్నాము. కానీ ఎవరైనా ఎవరి సొంత గ్రామానికి పోవాలని అనుకుంటారు. ఈ పదవీ విరమణ అనేది మనం బస్సు ఎక్కుతాం, దిగుతాం, అది తప్పదు. ఫస్ట్ బస్సు ఎక్కుతాం, మళ్ళా గమ్యస్థానం వచ్చానే దిగుతాం. అంటే కొత్త వారికి అవకాశం ఇస్తున్నాం. ఆ పదవి విరమణ పెట్టడం వలన కొత్త ఉద్యోగులకు మనం అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఆ అవకాశం ప్రభుత్వం వారు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఎవరైతే డెడికేటెడ్గా నిరంతరం సేవ చేస్తూ ఉంటారో వారు పదవి విరమణ పొందిన తర్వాత ఒక నెల రోజులు ఆ బాధ మనకు అర్థం కాదు. ఎందుకంటే నేను కూడా ముప్పై నాలుగు సంవత్సరాలు హెడ్ మాస్టర్గా, టీచర్గా చేసి రిటైర్ అయిన తర్వాత ఆ టైంపాస్ కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి సారు గారు కూడా ఇక్కడ బ్యాంకులో నిరంతరము ఎలా సేవ చేసినారో, మీరు ఏ పట్టణానికి పోతారో, ఏ గ్రామానికి పోతారో అక్కడ కూడా AVOPA సంస్థ ఉంటుంది. అక్కడ కూడా AVOPA సంస్థకు మీ సలహాలు, సేవలు అందించి అక్కడ కూడా అవోపాను డెవలప్ చేసి రాష్ట్రంలోనే ఒక మంచి సంస్థగా ఏర్పాటు చేస్తారని AVOPA తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
రమేష్ కుమార్ సార్ రిటైర్మెంట్కి వచ్చినందుకు మీ అందరికీ ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, మనం ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పారు, సార్ సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఈరోజు రిటైర్ అవుతున్నారు. ఆ సిక్స్టీ ఇయర్స్లో ఫార్టీ ఇయర్స్ వర్క్ చేశారు. So two thirds of his life ఆయన వర్క్ చేశారు. అందులో కూడా ఆ ఫార్టీ ఇయర్స్లో కూడా ఎక్కువ కాలం ఐటీలో వర్క్ చేశారు అంటే బియాండ్ బ్యాంకింగ్ అవర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది ఐటీలో. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఆయన ఫ్యామిలీ కన్నా ఎక్కువ టైము బ్యాంక్ కోసం కానీ బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేశారు. సో ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత అయినా ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారని ఆశిస్తున్నా. మేడంని బాగా చూసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సార్ మీరు వేయండి సార్. సార్ ఒక్కసారి ఇలా చూడండి సార్. చూడండి మేడం గారు, కొంచెం హ్యాండ్ కింద పట్టుకోండి సార్. మేడం ఫేస్ కన్నా హ్యాండ్ కిందకి పట్టుకోండి
చేతులు కిందికి అనేది.
సార్. ఇక్కడ చూడండి sir. Sir wait sir, ready sir. Okay sir, మీరు వేయండి మేడం.
అటు అటు
మేడం గారు ఒక్కసారి ఇలా చూడండి. Yeah ready, smile smile sir. Thank you sir. Madam రండి sir కొంచెం. Okay ready sir. Sir sir sorry sir, ఒక photo sir first sir. Sir all of you ready sir? Yeah ready ready ready.
Help చేయండి అమ్మా, అట్లా హెల్ప్ చేయండి. ఒకరికొకరు.
Sir ఒక గ్రూప్ ఫోటో సార్, ఒక గ్రూప్ ఫోటో మేడం గారు కొంచెం క్లోజ్. Okay ready sir, wait sir. Yes ready, all of you ready.
మొత్తం రిటర్న్స్ అందరూ దయచేసి మేడం.
ఒక్క సెకండ్, ఎక్కడ సార్ ఇక్కడ చూడాలి సార్ ఒక్కసారి camera sir. Okay ready sir, wait sir, అలాగే ఉండండి. ఎస్ రెడీ, కెమెరా సైడ్ చూడాలి.
సార్ సత్యనారాయణ సార్ రండి రండి రండి, చెప్పాను నేను. ఇంకా ఎవరైనా అవ్వకోవాలి ఉంటే రావాలి.
Three members కొంచెం రండి సార్. ఇంటికి క్లోజ్ సార్. First one straight. Yeah, ready sir. Okay, ready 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 sir. Okay sir.
Sir గారి శేష జీవితం ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని కోరు.